రబీ సీజన్లో జంగారెడ్డిగూడెం మండలంలో పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎకరాల పంట సాగు జరుగుతుందని మండల వ్యవసాయ శాఖ అధికారి కె పోసారావు తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామంలో రైతు భరోసా కేంద్రాన్ని శుక్రవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మండలంలో ఈ క్రాప్ బుకింగ్, ఈకేవైసీ ప్రక్రియలు ముగిశాయన్నారు. వీటికి సంబంధించి జాబితాలను రైతు భరోసా కేంద్రాల వద్ద ప్రదర్శన కొరకు ఏర్పాట్లు చేస్తామన్నారు. వీటిని సరిచూసుకుని తప్పులను సవరించుకోవాలని రైతులను సూచించారు. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులను పొందాలనుకున్న వారు పీఎం కిసాన్, వైఎస్ఆర్ రైతు భరోసాలకు సంబంధించి మండలంలోని రైతులకు రెండు కోట్ల రూపాయలు లబ్ధి చేరుతుందని ఈవో పోసారావు వివరించారు.
నమోదు అనేది చేయించుకున్నారు. అలాగే ఈకేవైసీ కూడా వేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఈ క్రాప్ బుకింగ్, ఈకేవైసీ అయినాయో ఆ రైతుల వివరాలు లిస్టులన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఇరవై ఒక్క రైతు భరోసా కేంద్రాల్లో కూడా ఈ రోజు నుంచి మొదలుకుని మూడు రోజులు ప్రదర్శింపబడతాయి, లిస్టులు ప్రదర్శింపబడతాయి. రైతులు వాటిని చూసుకుని వాళ్ళ యొక్క పంట నమోదు వివరాలు అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఏమైనా తేడాలు ఉంటే వెంటనే ఒక దరఖాస్తు కూడా ఈసారి రూపొందించడం జరిగింది. ఎవరికైనా ఈ క్రాప్ బుకింగ్ అవ్వకపోయినా, అలాగే ఈ క్రాప్ బుకింగ్ అయ్యి ఏమైనా సవరణలు ఉన్నా ఆ దరఖాస్తులో అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే వాటిని క్లియర్ చేసి రైతాంగానికి అన్నిటికీ కూడా మన ఈకేవైసీ అలాగే ఫార్మర్ ఈకేవైసీ ఏ తప్పులు కూడా దొరకకుండా అంత క్లియర్ గా ఉండేటట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా మండలంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా మీ రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శింపబడిన లిస్టులు ఒకసారి చెక్ చేసుకుని మీ పంట అలాగే పంట వివరాలు కరెక్ట్ గా ఉన్నాయో లేవో చూసుకుని ఒకవేళ ఈ పంట నమోదు అవ్వకపోతే దరఖాస్తు చేసుకోవాలని మరి రైతాంగాన్ని అంతటిని కూడా కోరుకుంటున్నాం. అలాగే మనకి ఎరువులన్నీ కూడా మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా విక్రయిస్తున్నాం కాబట్టి రైతులందరూ కూడా మరి రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఎరువులు కొనాలని మరి మేము విన్నవించుకోవడం జరుగుతుంది. మరి రైతాంగం కూడా నాణ్యమైన ఎరువులు మన రైతు భరోసా కేంద్రాల్లో తీసుకుంటారని మరి అందరికీ రైతాంగాన్ని అందరికీ కూడా తెలియజేసి, అలాగే మనకి ఆ మొన్న రైతు భరోసా అలాగే పిఎం కిసాన్ ఆఖరి విడత మనకి మండలంలో రెండు కోట్ల రూపాయలు నమోదు చేయడం జరిగింది. రైతులందరికీ కూడా వాళ్ళ ఆన్లైన్ అకౌంట్లోకి ఈ డబ్బులు కూడా ఈ రెండు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అలాగే ఈ పిఎం కిసాన్లో ఎవరైనా ఈ రెండు వేల రూపాయలు జమ కాకపోతే వెంటనే మన రైతు భరోసా కేంద్రాల్లో సంప్రదించి ఆ ఈకేవైసీ అవినవా లేవా, ఈకేవైసీ కంపల్సరీ వేయాల్సింది. మరి ఈకేవైసీ వేయాలా వేసారో లేదో చూసుకుని ఈ రెండు వేల రూపాయలు కూడా ఆఖరి విడత ఐదు సంవత్సరాలు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు మూడు విడతలుగా మరి ఈ రైతు భరోసా అలాగే పిఎం కిసాన్ డబ్బులు వేయడం జరిగింది. మరి రైతులు ఈ అన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.